హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు ANKE RAVEENDRA, నేను కన్సల్టెంట్ డైటీషియన్. మీకు ఈరోజు మీ ఎముకల శక్తి పెరగాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, అసలు ఎముకల శక్తికి కావాల్సినటువంటి వైటమిన్స్ ఏంటి, అలాగే మినరల్స్ ఏంటి, మనం తినే ఫుడ్లో ఏది ఎక్కువ ఉంటే ఎముకల శక్తి అనేది పెరుగుతుంది, అంటే స్ట్రాంగ్గా ఉంటాయి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి మీరు ఎముకలకు స్ట్రాంగ్గా ఉండాలంటే మన బోన్స్ వైటమిన్ డి అనేది సఫిషియెంట్గా ఉండాలి మన బాడీలో, అలాగే కాల్షియం అనేది ఎక్కువ ఉండాలి. ఈ రెండు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వైటమిన్ డి ఉంటేనే మనకు తిన్నటువంటి కాల్షియం ఏదైతే ఉంటుందో మన శరీరంలో వచ్చినటువంటి కాల్షియం వచ్చేసి మన శరీరానికి అందే విధంగా వైటమిన్ డి వచ్చేసి హెల్ప్ అవుతుంది. వైటమిన్ డి లేకుంటే మాత్రం కాల్షియం అబ్జార్ప్షన్ అనేది స్టాప్ అయిపోతుంది, లేకుంటే తక్కువ అవుతుంది. సో ఎప్పుడైతే కాల్షియం అబ్జార్ప్షన్ మన శరీరంలో లేదో అప్పుడు మన ఎముకల శక్తి వచ్చేసి బోన్ డెన్సిటీ తగ్గేదానికి అవకాశం ఉంటుంది. సో అందుకోసమే ప్రతిరోజు కూడా వైటమిన్ డి కావాలంటే మనకు న్యాచురల్ సోర్స్ వచ్చేసి సన్ రైజ్ నుంచి వస్తుంది. అంటే పొద్దున అలాగే సాయంత్రం సూర్యుడు ఉదయించేటప్పుడు మరియు సూర్యుడు అస్తమించేటప్పుడు ఈ రెండు సార్లు మనం వాకింగ్ చేయగలిగితే మనకు వైటమిన్ డి న్యాచురల్గా సఫిషియెంట్గా అందేదానికి అవకాశం ఉంటుంది. మరి కమింగ్ టు కాల్షియం, కాల్షియం అంటే మనకు ఆకుకూరలలో ఎక్కువ ఉంటుంది. అంటే పాలకూర, చుక్కకూర, తోటకూర ఇలాంటివి అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే మనకు ఎండబెట్టినటువంటి గింజలలో వచ్చేసి బాదము, వాల్నట్స్, గుమ్మడికాయ గింజలు, అలాగే ఎండబెట్టినటువంటి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అంటే ఖర్జూరం కానీ అంజీరా కానీ ఇలాంటి వాటి నుంచి మనకు మినరల్స్ అనేది సఫిషియెంట్గా వస్తుంది. దాంతోపాటు మనకు రాగులలో ఎక్కువ కాల్షియం ఉంటుంది. రాగులు వచ్చేసి మనము రాగి దోశలా కానీ, లేకుంటే రాగి గంజిలా కానీ, లేకుంటే రాగి ముద్దలా కానీ ప్రతిరోజు కానీ, లేకుంటే 2-3 రోజులకు ఒకసారి కానీ తీసుకుంటూ ఉంటేనే మనకు శరీరానికి అవసరమైనటువంటి కాల్షియం అనేది అందేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, కాల్షియం ఒకటి ఉన్నటువంటి ఫుడ్ తీసుకున్నంత మాత్రాన మీ శరీరంలో కాల్షియం శాతం పెరిగేదానికి అంటే ఎముకలకు కాల్షియం అందేదానికి అవకాశం ఉండదు. వైటమిన్ డి ఉంటేనే మీకు ఎముకలలో శక్తి అనేది పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే నడవగలిగిన వాళ్ళు ఉదయం పూట పొద్దున ఒక 30 నిమిషాలు, అలాగే సాయంత్రం ఒక 30 నిమిషాలు, ఈ 2 సార్లు మీరు చేయగలుగుతూ, అలాగే ప్రతిరోజు కూడా ఆకుకూరలు ఏదో ఒక పూట మధ్యాహ్నం కానీ రాత్రి కానీ, దాంతోపాటు ఎండబెట్టిన గింజలు కానీ ఎండబెట్టినటువంటి డ్రై ఫ్రూట్స్ కానీ ప్రతిరోజు కూడా 20 to 30 grams తీసుకుంటూ, రాగి సంబంధించినటువంటిది ప్రతిరోజు కూడా రాగులకు సంబంధించినటువంటి ఫుడ్ ప్రతిరోజు కూడా తీసుకోగలిగితేనా మీ ఎముకల శక్తి పెరిగేదానికి మరి మీ ఆరోగ్యం ఎక్కువ ఇంప్రూవ్మెంట్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది మీరు ప్రతిరోజు పాటించగలిగితే ఎంతో ఉపయోగకరం. Thank you.